Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ థర్టీ ఫైవ్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సరే అమ్మా సరళ, బావా వెళ్ళొస్తాం. అమ్మా హారిక జాగ్రత్త, త్వరలోనే మన ఇంటికి రావడానికి సిద్ధంగా ఉండు అని నవ్వుతూ చెప్పి కారెక్కి స్టార్ట్ చేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతారు రఘురాం గారు. కార్ ఆ వీధి చివరి వరకు వెళ్ళేదాకా జానకి గారు విండోలో నుండి పుట్టింటి వాళ్ళని చూస్తూ చెయ్యి ఊపుతూ ఉండగా సరళ, సత్యం, హారికలు కూడా నవ్వుతూ చెయ్యి ఊపుతుంటారు. ఆ కార్ పూర్తిగా కనుమరుగు అయిపోయాక చెయ్యి ఊపడం ఆపేసి, ఏంటో ఈరోజు అక్క వాళ్ళు వచ్చి చాలాసేపు ఉన్నా సరే తనివి తీరలేదు, ఇంకా ఉండమని చెప్పాలని ఉన్నా బావగారి పరిస్థితి తెలిసి ఆ మాట చెప్పడం భావ్యం కాదని గమ్మునుండాల్సి వచ్చింది. అదే బావ కొంచెం ఖాళీగా ఉండే మనిషి అయ్యుంటే ఒక పూట అయినా ఇక్కడ ఉండి వెళ్ళమని బతిమాలి అయినా ఉంచేసేవాడిని. కానీ బావ పెద్ద పెద్ద బిజినెస్లు చేసే మనిషి. ఆయన ఉదయం నుండి ఇప్పటి వరకు ఇక్కడ ఉండడమే గొప్ప విషయం. అవతల ఆఫీస్లో పని విహాన్ బాబు చేస్తున్నా బావగారు చేసే పని ఆయనకు ఉండనే ఉంటుంది కదా అని మనసులో అనుకుంటూ ఉంటారు సత్యం గారు. సరళగారి మనసులో కూడా సేమ్ ఇదే ఆలోచనలు. రాక రాక ఆడపడుచు తన భర్తతో కలిసి వచ్చింది, కానీ ఒకరోజు కూడా ఉండలేని పరిస్థితి. ఏంటో అబ్బా, ఈ వ్యాపారాలు చేసే వాళ్ళకి ఖాళీ సమయమే ఉండదు. అలా తీరికలేని మనుషుల్ని మనం గట్టిగా ఉండమని కూడా చెప్పలేము అనుకుంటూ ఉంటారు. హారిక మాత్రం రఘురాం గారి ప్రవర్తన, మాట తీరు గుర్తు చేసుకుంటూ, అత్తయ్య గురించి నాకు ముందు నుండే తెలుసు, మావయ్య గురించి ఈరోజు బాగా అర్థమైంది. ఇంకా వీళ్ళిద్దరి ప్రేమకి గుర్తుగా పుట్టిన బావ కూడా వీళ్ళలానే మంచిగానే ఉంటాడా, లేదంటే గొప్ప గొప్ప చదువులు విదేశాల్లో చదువుకుని వచ్చేసరికి పొగరుగా ఉంటాడా? వీళ్ళిద్దరిలా మంచి మనసున్న వ్యక్తి అయితే బాగుండు. దేవుడా, ఏంటో అసలు ఊహించని విషయం నా జీవితంలో జరిగేలా చేశావు. ఏమాత్రం అనుకోలేదు మేము అత్తయ్య తన కొడుక్కు నన్ను ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటుంది అని. మేమెవరం అనుకోనిది నువ్వు ఒక్క పూటలో జరిగిపోయేలా చేశావు. భారం అంతా నీ మీదే వేస్తున్నాను. బావ కూడా మంచివాడు, అర్థం చేసుకునే మనసున్నవాడు అయ్యేలా చూడు. అంతకంటే నాకు ఈ జన్మకి ఇంకేమీ వద్దు. నా పెళ్లి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న మా అమ్మా నాన్నలు నా పెళ్లితో సంతోషంగా ఉండేలా చూడు చాలు అని మనసులోనే అందరి దేవుళ్ళకి మొక్కుకుంటుంది. వాళ్ళు అలా ఎవరికి వారు ఆలోచనల్లో ఉండిపోయి కారు వెళ్ళిన వైపే చూస్తూ నిలబడి ఉండగా ఇంకా ఇంట్లోకి పోని ఆ ఆత్రపు ఆడవాళ్ళు, ఏమే సరళ, ఆ కారు వెళ్ళిపోయి చాలాసేపు అయింది, మీరేమో ఇంకా అటే చూస్తూ ఉండిపోయారు. వెళ్ళిపోయిన కార్ని ఏం చూస్తారు గాని ఇంతకీ మీ ఆడపడుచు ఉన్నట్టుండి తన పెనిమిటిని వెంట వేసుకుని వచ్చింది ఏంటి సంగతి అని ఆరాగా అడిగారు.
ఆ మాటలకి ఆలోచనల్లో నుండి తేరుకుంటారు ముగ్గురు. వాళ్ళు అలా అడగడంతో సరళ, సత్యం, హారిక ముగ్గురు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉండగా, అదేంటే సరళ, జానకి ఎందుకు వచ్చింది అని అడిగితే మీ ముగ్గురు విషయం చెప్పకుండా మొహాలు చూసుకుంటున్నారు. అంత మాకు చెప్పకూడని విషయమైతే చెప్పొద్దులే అమ్మ అంటారు మూతులు విరుస్తూ. వాళ్ళ మనస్తత్వాలు ఎలాంటివో తెలిసిన సరళ, సత్యం గారు వాళ్ళకి ఇప్పుడే సంబంధం ఖాయం అయిన విషయం చెప్తే కుళ్ళుకుంటారని ఇద్దరూ ఒకేసారి, ఇందాక మా అక్క వదిన చెప్పారు కదా పుట్టింటికి రావడానికి ఏదైనా సంగతి ఉండాలా అని, అదే నిజం పెద్దమ్మ, వాళ్ళు ఊరికే మమ్మల్ని చూసి చాలా రోజులు అయిందని చూసిపోవడానికి వచ్చారు అంతే, ఇంకేమీ లేదు అని చిన్నగా నవ్వుతూ చెప్పి వీధి గుమ్మం తలుపు వేసి ఇంట్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళ వెనకే హారిక కూడా వెళ్తుంది. వాళ్ళు ముగ్గురు ఇంట్లోకి వెళ్ళిపోయాక, ఏమే వదినా, వీళ్ళు చెప్పేది నిజమే అంటావా అని ఒకరిని ఒకరు చూసుకుంటూ అడుగుతారు. ఏమో అమ్మా, వీళ్ళ వాలకం చూస్తుంటే ఏదో తేడాగానే అనిపిస్తుంది. కానీ ఈ సత్యం సరళ మరీ అబద్ధాల కోరులు కాదు కాబట్టి వీళ్ళ మాటలు నిజమే అని నమ్మొచ్చులే. ఏంటో ఏమీ లేని దానికి ఇంతసేపు ఎండలో ఎండు చేపల్లా ఎండిపోయాము. మాట్లాడుకోవడానికి కొత్త విషయాలు ఏమీ దొరకలేదు పాడులేదు. వాళ్ళే వెళ్ళిపోయాక ఇంకా మనమెందుకు ఇక్కడే పడి ఏడవడం, లోపలికి పోయి పనులు చేసుకుందాం పద అంటూ గోడ పక్క నుండి ఎవరి ఇంట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు ఆ పక్కింటోళ్ళు. కారులో కాస్త దూరం వెళ్ళిన తరువాత, ఏంటి భార్యామణి, ఇప్పుడు తమరు హ్యాపీయేనా అని నవ్వుతూ అడిగారు రఘురాం గారు. ఆయన మాటలకి అందంగా నవ్వేస్తూ, హా, ఈరోజు నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను శ్రీవారు అంటారు జానకి గారు. ఆ విషయం నువ్వు కొత్తగా చెప్పక్కర్లేదు జాను, నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో నీ మొహంలో స్పష్టంగా కనిపిస్తుంది అని పెద్దగా నవ్వుతూ అంటారు రఘురాం గారు. హా, మరి నాకు ఎంతో ఇష్టమైన నా మేనకోడల్ని మన ఇంటి కోడలిగా ఖాయం చేసుకుని వస్తున్నాం. ఆ మాత్రం సంతోషంగా లేకుంటే ఎలా? నా పుట్టింటి నుండే నా కొడుక్కి భార్యని తీసుకొచ్చుకోవాలి అన్నది నా ఎన్నో ఏళ్ల కోరిక. అది ఈరోజు నెరవేరింది. నేను ఈ ఆనందంలో గాల్లో తేలిపోతున్నాను అనుకోండి అని వెలిగిపోతున్న మొహంతో చెప్తారు జానకి గారు. ఆ మాటలు విని, ఇన్నేళ్ళు నా పక్కనే ఉంటూ నాతో ఒక్కసారి కూడా నీ మనసులో కోరికని చెప్పలేదు కదా, నేను అంత కానివాణ్ణి అయిపోయానా జాను నీకు అని అలిగినట్టు మొహం పెట్టి అడిగారు రఘురాం గారు. ఆయన అలా అలకగా మొహం పెట్టడంతో, అయ్యో మీరలా అనుకోకండి, వాళ్ళిద్దరూ చిన్నగా ఉన్నప్పుడే పెళ్లి మాటలు ఎందుకు అని, పెళ్లి వయసుకు వచ్చిన తరువాత అయితే ఎవరికి చెప్పినా బాగుంటుంది అని ఆ విషయాన్ని ఎవరి దగ్గర ప్రస్తావించలేదు. అంతేకాని మీకు చెప్పకూడదు అని కాదు, మీ దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టాలని కాదు, నన్ను తప్పుగా అనుకోకండి అని బుజ్జగించినట్టుగా సున్నితంగా చెప్తారు జానకి గారు.
ఆవిడ అంత సున్నితంగా చెప్పడంతో రఘురాం గారి అలకపోయినా మొహాన్ని మార్చకుండా అలాగే పెట్టి, చిన్న వయసులో చెప్పలేదు సరే, ఈ మధ్య విహాన్ ఇక్కడికి వచ్చిన తరువాత వాడికి మ్యాచెస్ చూస్తున్నప్పుడు అయినా నీ మనసులో మాట చెప్పావా? లేదే. నేను పిచ్చివాడిలా రోజుకో సంబంధం గురించి వివరాలు తెలుసుకుంటూ టెన్షన్ పడుతున్నా అయ్యో మనకి ఏ సంబంధాలు వద్దు, నేను మన అబ్బాయికి ఆల్రెడీ సంబంధం చూసి పెట్టాను అని ఒక మాట అయినా చెప్పావా? లేదు. నేను చేసేవి అన్నీ చూస్తూ కూడా మౌనాన్ని పాటించి నా టైం వేస్ట్ చేశావు కదా అంటారు చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ. ఆ మాటలు విన్న వెంటనే జానకి గారు కొంచెం కోపంగా, మరి అబ్బాయికి పెళ్లి చేయాలి అన్నప్పుడు మీరు ఒకసారి అయినా జాను మన అబ్బాయికి ఎక్కడో వేరే సంబంధం చూడడం ఎందుకు, మన సత్యం వాళ్ళ కూతురు ఉంది కదా, ఆ అమ్మాయిని మన అబ్బాయికి భార్యగా మన ఇంటికి కోడలిగా తెచ్చుకుంటే పోతుందిగా అని అంటారని ఎదురు చూశాను. మీ నోట్లో నుండి ఒక్కసారి కూడా ఆ మాటే రాలేదు సరికదా తాగి తందనాలు ఆడే అమ్మాయిల ఫోటోలు తీసుకొచ్చి నన్ను వాళ్ళల్లో కోడల్ని సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. అలాంటి మీకు నా కోరికను ముందుగా చెప్పలేదని ఫీల్ అవుతున్నారా? నా పుట్టింటి వాళ్ళ మీద అంత చిన్న చూపా మీకు అంటూ ఫైర్ అవుతారు. ఆవిడ కోపానికి కాస్త దడుచుకున్న రఘురాం గారు మనసులో అనవసరంగా దీన్ని గెలుక్కున్నాన్రా బాబు, ఏదో కాసేపు బతిమాలించుకుందామని అలక డ్రామా నేను ప్లే చేయబోయి రివర్స్లో నేనే బలైనట్టున్నా అనుకుంటూ పైకి మాత్రం అబ్బా జాను కాస్త శాంతించు తల్లి, నేను కొన్ని విషయాల్లో నీ అంత బాగా ఆలోచించలేను అని నీకు తెలుసు కదా, నాకు ఇలాంటి విషయాల్లో అయితే బ్రెయిన్ అసలు సరిగా పనిచెయ్యదు, తప్పు నాదేలే వదిలే తల్లి, నువ్విప్పుడు అయిపోయిన పెళ్ళికి మేళం వాయించకుండా జరగబోయే పెళ్లి గురించి ఆలోచించడం మంచిది అని చెప్తారు. ఇంకా ఆలోచించడం ఏముంది, మంచి రోజు చూపించి లగ్నపత్రిక రాయించడమే తరువాయి అని నవ్వుతూ చెప్తారు జానకి గారు. జరగబోయే పెళ్లిని తలుచుకోగానే రఘురాం గారి మీద ఉన్న కోపం గప్పున చల్లారిపోయి, శ్రీమతి గారు సంబంధం ఖాయం అయింది అన్న సంబరంలో అసలు విషయం మర్చిపోయినట్టున్నారు. మన అబ్బాయిని పెళ్లికే కాదు హారికాని పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పించాలి, ఒకసారి ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని అంటారు రఘురాం గారు. హా, ఆ విషయం నాకు గుర్తుందిలే, కానీ మీరేమీ దాని గురించి కంగారు పడకండి మై హ్యూనా, విహాన్ సంగతి నేను చూసుకుంటాను. అబ్బాయిని పెళ్లికే కాదు నా మేనకోడల్ని చేసుకోవడానికి కూడా ఒప్పిస్తాను, చూస్తూ ఉండండి అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తారు జానకి గారు. జానకి గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మరి విహాన్ని ఆమె పెళ్ళికి అది కూడా అసలు ఇష్టం లేని పల్లెటూరి హారికతో ఒప్పించగలదా ఏమో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.